కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు జూరాల పోటెత్తుతున్న రేవంత్ సర్కారుకు నీళ్లు తరలించాలనే సోయి లేదు. అల్మట్టి తుంగభద్ర ద్వారా వస్తున్న నీళ్లను వాడుకోవాలనే శ్రద్ధ లేదు. వేరస్ ఈ ప్రభుత్వానికి వ్యవసాయంపై పట్టింపు లేదు, రైతులకు చేయాలన్న తలంపు లేదు అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు. శుక్రవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ గతంలో నదులకు వరదలు వచ్చినప్పుడు కరువు పీడత మహబూబా నగర్, నల్గొండ జిల్లాలోని ప్రాజెక్టులను నింపేదని, కానీ ప్రస్తుత సర్కార్ మాత్రం గాలి కెదలేసిందని ధ్వజమెత్తారు. జూరాలపై ఆధారపడ్డ నెట్టెంపాడు, భీమా ప్రాజెక్టులకు నీళ్లు తరలించకపోవడం శోచనీయమని పేర్కొన్నారు.
యాసంగిలో నీళ్లు లేవని పంటలు ఎండబెట్టిన ప్రభుత్వం ఇప్పుడు ఎగువ నుంచి వరద జలాలను వృధా చేస్తూ వానాకాలంలోనూ పంటలు పండించలేని దుస్థితికి నెడుతుందని శ్రీనివాస్ గౌడ్ దుయ్యబట్టారు. సంగం బండకు మరమ్మతులు చేయకపోవడంతో నీళ్లు నింపుకునే పరిస్థితి లేదని, పాలమూరు ప్రాజెక్టులో మోటార్లు సిద్ధంగా ఉన్నా ఎత్తిపోయాలనే ధ్యాస లేదని విమర్శించారు. దేవుడు కరుణించినా పూజారి కరుణించని చందంగా ఎగువ నుంచి వరద వస్తున్నా ఈ సర్కారుకు ఒడిసి పట్టుకునే సోయి కరువైందని మండిపడ్డారు. మహబూబ్ నగర్కు ఆరు నెలల్లో పాలమూరు నీళ్లందిస్తామని ప్రగల్భాలు పలికిన సీఎం రేవంత్ ఏడాదిన్నరైనా ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. కేసీఆర్ హయాంలో అన్ని హంగులతో నిర్మించిన రైతు వేదికను సద్వినియోగం చేసుకునేలా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని శ్రీనివాస్ గౌడ్ సూచించారు. అక్కడి సౌకర్యాలను వినియోగించుకుని రైతాంగానికి మేలు చేయాలని విజ్ఞప్తి చేశారు. భూత్పూరు రిజర్వాయర్ల గేట్లకు తక్షణమే మరమ్మతులు చేయించాలని డిమాండ్ చేశారు.